సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.
మరి నేను చిత్తూరు జాయింట్ కలెక్టర్గా పనిచేస్తూ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి రావటం జరిగింది. పద్నాలుగో తేదీ జిఎంసీ కమిషనర్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇది ఫస్ట్ కౌన్సిల్. యాక్చువల్గా నేను గతంలో కూడా ఇక్కడ అడిషనల్ కమిషనర్, కమిషనర్ కూడా చేయటం జరిగింది. అప్పుడు ఎలక్టెడ్ బాడీ లేదు, కలెక్టర్ గారు స్పెషల్ ఆఫీసర్గా ఉండేవారు. అప్పుడు కలెక్టర్గా ఉన్నటువంటి వాళ్ళల్లో ప్రస్తుత ఎమ్మెల్యే గారు, ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు రామాంజనేయులు సార్ కూడా ఉన్నారు. తర్వాత ఇంకొక ఇద్దరు కలెక్టర్స్ స్పెషల్ ఆఫీసర్స్గా వర్క్ చేయడం జరిగింది. అప్పుడు ఎలక్టెడ్ బాడీ లేదు కాబట్టి స్పెషల్ ఆఫీసర్ గారి అప్రూవల్ తోటి వర్క్స్ శాంక్షన్స్ కానీ మిగతా యాక్టివిటీస్ అన్ని కూడా జరిగేవి.
వీడి ప్రెస్టేజ్.
నాకు కూడా కౌన్సిల్ ఎలక్టెడ్ బాడీ ఉన్నప్పుడు ఈవెన్ సిఇఓ జిల్లా పరిషత్ కూడా చేశాను. అప్పుడు కూడా ఎలక్టెడ్ బాడీ లేదు అక్కడ. ఇది నాకు కూడా ఫస్ట్ టైం ఈ ఎలక్టెడ్ బాడీ తోటి ఈ విధంగా సర్వసభ్య సమావేశంలో పాల్గొనటం. రాబోయే రోజుల్లో మీ అందరి యొక్క సహాయ సహకారాలు తీసుకొని గౌరవ మేయర్ గారి యొక్క లీడర్షిప్లో జిఎంసీకి సంబంధించి మనందరం కూడా కలిసికట్టుగా మంచి టీం వర్క్ చేసి మరి నగరాన్ని అభివృద్ధి పదంలో ప్రయాణం చేయడానికి మీరందరూ కూడా తోడ్పాటు అందించవలసిందిగా కోరుకుంటూ నన్ను నేను పరిచయం చేసుకుంటున్నాను. Thank you.
Commissioner గారికి, మరి ఉన్న శాసనసభ్యులు అందరూ కూడా నా శుభాకాంక్షలు. బాగా మంచి మెజారిటీ గెలిచాము, కొత్తగా మళ్ళీ సభలోకి వచ్చాం కాబట్టి అందరికీ నా శుభాకాంక్షలు. తర్వాత ఇది మనం కూడా ఆల్రెడీ గతంలో కూడా, అంటే యాక్చువల్గా ఇదేదో నేను విమర్శించడానికో కాదు, గతంలో జరిగినప్పుడు వాటర్ సమస్య మనకు బాధ్యత ఉంది. మరి ఆ రోజున ఎస్సీ గారు ఆ రోజున ఎస్సీ గారు ఇచ్చిన సమాధానాన్ని బట్టి నేను మాట్లాడాను. ఏంటంటే కరెంట్ లేక కొన్ని ప్రాంతాలకు నీళ్ళు వెళ్ళలేదు, జనరేటర్లు పనిచేయలేదు, తర్వాత పంప్ సెట్లు పనిచేయలేదని అధ్యక్ష అధ్యక్ష ప్లీజ్ పనిచేయలేదు అని ఆ రోజున చాలాసేపు చర్చ జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, మరి రాజధాని కొన్ని వేల కోట్లతోటి చాలా ఉధృతంగా ముందుకు పోతుంది. రాజధాని ముందుకు పోతుందంటే రాజధాని ఎక్కడుందంటే ఇంచుమించు చెప్పాలంటే గుంటూరు రాజధాని అంటారు. ఇప్పటికే పది లక్షల పది లక్షల జనాభా దాటిపోతుంది.
అధ్యక్ష, ఇప్పటికే పది లక్షలు దాటిపోయిన జనాభా మరి రాబోయే ఐదు ఐదు సంవత్సరాల్లో నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఏదైతే అభివృద్ధి జరుగుతుందో, ఏదైతే అమరావతి అభివృద్ధి జరుగుతుందో అదంతా కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అన్నా గుంటూరు రిలేటెడ్ కాబట్టి మనము విజన్ కనీసం ఒక ఇప్పుడు పది లక్షలు ఉంటే ట్వంటీ ల్యాక్స్కి మనం జనాభాకి నీళ్ళు అందించే విధంగా ఒక సరే ఇప్పుడు రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లకే మనం ఎత్తుకుందాం, నేను దాన్ని మాట్లాడతా.
అన్నా లోపలే ఉన్నాం. హలో, లోపలే ఉన్నాం. సార్ మాట్లాడుతున్నారు. మా సార్ మాట్లాడుతున్నారు
ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, ఆయన ఈ జిల్లా కలెక్టర్ చేశారు, జిఎంసీలో ఎంతో అనుభవం ఉంది.
కూల్గానే.
ఇలాంటి వారిని ఉపయోగించుకొని గతంలో నేను చెప్పాను, వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ ఉన్నాయి, వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ ఉన్నాయి. వాటి ద్వారా ఒక్కసారి at a time hundred crores కింద ఖర్చు పెట్టేటట్టయితే మనకి ఈ రోజున అక్కడ నీళ్ళు రాలేదు, వర్షం లేదు, ఈ కాలువ రావట్లేదు, నాగార్జున సాగర్ రావట్లేదు, అది కాదు. మనకి కేవలం ఫార్టీ కిలోమీటర్ల దూరంలో కృష్ణానది ఉంది. మరి ఇప్పుడు డెవలప్ అవుతుంది అమరావతి, ఇప్పుడు డెవలప్ అవుతుంది. మళ్ళీ తర్వాత ఇల్లు కట్టిన తర్వాత మనం వాటర్ కట్టించుకోవాలంటే సాధ్యం కాదు. This is the very right time sir. మీరున్నారు, మరి అందరూ కూడా ఇద్దరు యువకులు ఇక్కడ ఉన్నారు, ఎమ్మెల్యే శాసనసభ్యుడు. మీరు ఒకటే నేను కోరుకున్నాను, ఏదో రెండు కోట్లు మూడు కోట్ల గురించి కాదు, ఒక హండ్రెడ్ క్రోర్స్ ప్లాన్ ఇచ్చాను, దాని మీద నేను ఎక్సైజ్ చేశాను. లాస్ట్ టైం కీర్తి గారికి చెప్పాను, లాస్ట్ టైం కీర్తి గారికి చెప్పాను, నేను ఒక బ్యూరో బ్యూరోక్రాట్ ఉండేసేసి నలభై ఐదేళ్ల క్రితం నేను ఇక్కడ డిగ్రీ చదివేటప్పుడు ఏ పరిస్థితి ఉందో ఆ పరిస్థితి ఈ రోజు ఉందంటే అసలు మనం డెవలప్ అవుతున్నామా లేదా? సరే, సమస్యను పెట్టలేదా, సొల్యూషన్ చెప్పాలన్న ఉద్దేశంతో మాట్లాడుతున్నాను. ఇప్పటికైనా సరే యుద్ధ ప్రాతిపదిక మీద ఆఫీసర్స్ను ఒక టీం వేసి ఒక హండ్రెడ్ క్రోర్స్ హండ్రెడ్ క్రోర్స్ మనం వెచ్చించే విధంగా, ఎందుకంటే ఫ్యూచర్లో ఇరవై లక్షల మంది జనాభా అతి త్వరలో, ఎందుకంటే మనం చూస్తున్నాం ఈ రోజున పదివేల పదిహేను వేల కోట్లు, ఇరవై వేల కోట్లు అటు నుంచి సెంట్రల్ సపోర్ట్ చేస్తుంది, బాగా అభివృద్ధి చెందుతుంది, మన జనాభా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇరవై లక్షల మందికి కావాల్సినంత నీటిని ఇవ్వాలంటే ఇది ఒకటే మార్గం. గోరంట్ల తప్పనిసరిగా చాలా ఉపయోగం. కానీ నేను చెప్పే ప్రాజెక్ట్ ఏంటంటే అక్కడి నుంచి ఒకటే కృష్ణానది నుంచి డైరెక్ట్ పైప్ లైన్ ద్వారా డైరెక్ట్ పైప్ లైన్ ద్వారా నల్ల నల్లపాడు నేను తీసుకొచ్చినట్టయితే సుమారుగా వంద ఎకరాల పైన చెరువు ఉంది అక్కడ, వంద ఎకరాల చెరువు, వంద ఎకరాల పైన చెరువు ఉంది. దాని వాటర్ ట్యాంకులు కట్టేసేసి మంచి ఫిల్టర్ ఫిల్టర్స్ పెట్టేసేసి అక్కడ నుంచి కింద వదిలితే వాటరు ఇది గ్రావిటీ తరఫున సుమారుగా యాభై రెండు అడుగుల గ్రావిటీ ఉంది.
సుమారుగా యాభై రెండు యాభై రెండు అడుగుల గ్రావిటీ ఉంది. కరెంట్ ఖర్చు లేదు, జనరేటర్ ఖర్చు లేదు. మరి ఎట్లాంటి అక్కడ పనిచేసే మాన్యువల్గా చేసే వర్కర్స్ చిన్న సింపుల్ గా స్విచ్ చేసే వాళ్ళు ఉంటే సరిపోతుంది. ఇది లాస్ట్ టైం అధికారులు కూడా మరి ఒప్పుకున్నారు. కాబట్టి యుద్ధ ప్రాతిపదిక మీద దాన్ని మరి ఎందుకంటే అభివృద్ధి జరుగుతుంది, మరి మన క్యాపిటల్ అభివృద్ధి జరుగుతుంది. రేపంతా రోడ్లు వేసేసి కన్స్ట్రక్షన్స్ అయిన తర్వాత మనం దాన్ని పడగొట్టి దీన్ని పడగొట్టి కాదు, యుద్ధ ప్రాతిపదిక మీద మన కలెక్టర్ గారు, మన ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, ఒక కమిటీ వేయండి. కమిషనర్ గారు కొత్తగా వచ్చారు, ఈ నగరానికి ఏదో చెయ్యాలి, ఎందుకంటే గతంలో చేశారు కాబట్టి శ్రీనివాస్ గారికి ఒక మంచి దీని మీద ఒక మంచి డెవలప్ చేయాలనే ఆలోచన ఉంది కాబట్టి వారిని ఒక ఎస్సీలో వాళ్ళని వేసేసి స్టడీ చేయమండి. అవసరమైతే అవసరమైతే ఈ గుంటూరు నగరంలో ఇరవై కోట్లు పెట్టేసేసి హాస్పిటల్ కట్టించారు. ఇక్కడ చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నాం, అందరం కూడా కంట్రిబ్యూట్ చేసేసుకున్నా కానీ ఈ పని అయిపోద్ది. నేను చెప్తున్నాను, నలభై ఐదేళ్ల క్రితం నేను ఏసీ కాలేజీలో డిగ్రీ చదివేటప్పుడు అర్ధరాత్రి రెండు గంటలు నీళ్లు కొట్టుకునేవాడు. ఇదే పరిస్థితి ఇప్పుడు ఉందంటే మనం ఎక్కడున్నామో అర్థం కావట్లేదు అధ్యక్ష. ఇది చాలా సీరియస్ తీసుకోండి. మంచినీళ్ళు అందించడం గోర్ల గోరంట్ల గురించి బ్రదర్ చెప్పాడు. నిజంగా కూడా దారుణం, చాలా దారుణంగా ఉంది. ఉన్నాయి. మరి నేను దేన్ని కూడా తప్పు పట్టట్లేదు, కానీ ఇది ఒక సలహాగా తీసుకొని మీరు చేసినట్లయితే చాలా బాగుంటుంది. మరి దీనికి కావాల్సిన ఫండ్స్ సార్, వరల్డ్ బ్యాంక్లో ఏదో స్కీమ్ ఉంది సార్, జల జీవనం ఇవన్నీ ఎట్లయితే ఉన్నాయో యుద్ధ ప్రాతిపదికన చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఉన్నాయి. మన కేంద్ర మంత్రి గారు ఉన్నారు, కేంద్ర మంత్రి గారు గ్రామీణ అభివృద్ధిలో ఉన్నారు. ఆయన చాలా యువకుడు, ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. వారిని వారి సహాయంతో మనం ఎన్ని ఫండ్స్ అయినా తీసుకొని రావచ్చు. దాంట్లో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినట్టయితే, పార్టీలకు అతీతంగా భాగస్వాములు చేసినట్టయితే ఈ నగరాభివృద్ధికి మేమందరం కూడా తోడ్పడతామని మరి మీ చెప్తూ మరొకసారి అందరూ కూడా కొత్తగా గెలిచిన పదకొండు ఎమ్మెల్యేలు అదే మంత్రులందరూ కూడా నేను మరొకసారి స్వాగతం. చాలా ఇంట్రెస్ట్ తోటి ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రీసెంట్గా నేను కలిసినప్పుడు కూడా చెప్పారు, ఆల్రెడీ నేను అదే ఇష్యూలో చేస్తున్నాను. తర్వాత మన young and dynamic parliament సభ్యులు నరసరావుపేట కూడా ఈ చాలా కమిటెడ్ పార్లమెంటేరియన్ కృష్ణదేవరాయలు వారి వారి సహాయం తీసేసుకొని ఏదైతే Government of India railway department నుంచి మనం తెచ్చుకోవాలనుకుంటున్నామో ఆ ఫండ్స్ తెచ్చుకోవడానికి కూడా ఈరోజు మీరు చూసినట్టయితే భారతదేశంలో మరి రైల్వే రైల్వే కేటాయించిన ఫండ్స్ చూసినట్టయితే ఇది చాలా మంచి శుభ పరిణామం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రైల్వేకి చాలా మీరు ఎక్కడ చూసినా కానీ బ్రహ్మాండమైన ఒక స్పెషల్ స్టేషన్స్గా తయారు చేస్తున్నారు. దీనికి డబ్బులు ఇవ్వడానికి కూడా ఎట్లాంటి కొరత లేదు. కాబట్టి నా సలహా ఏంటంటే ఇంజనీరింగ్ విభాగానికి ముఖ్యంగా దీన్ని తక్కువ ఇళ్ళు తీసేసేటట్టుగా ఎక్వైర్ చేసేటప్పుడు కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆల్రెడీ ఒక మనకి ప్లాన్ లేక రోడ్ల మీదకి వచ్చేస్తున్నారు. మరి డెఫినెట్గా పెద్దలు చెప్పినట్టుగా ఇటొక వన్ కిలోమీటర్ ఇటొక వన్ కిలోమీటర్ ఇబ్బంది అవుతుంది. ఇదేంటంటే కొంచెం మీరు అర్బన్ ఏరియాస్లో, సిటీస్లో, మెట్రో సిటీస్లో ఆ బ్రిడ్జెస్ని ఎలా తక్కువ హౌసెస్ పోయేటట్టుగా చేయటానికి, ఫర్ ఎగ్జాంపుల్ శ్యామలా నగర్ ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడు అటు పోతా ఇటు పోతా వస్తుంటాను. ఇప్పుడు నగరంలో సుమారుగా ఈరోజు ఎస్టర్డే నేను పేపర్లో చదివాను, వంద ట్రైన్స్ ఇప్పుడు గుంటూరు పాస్ అవుతున్నాయి. హండ్రెడ్ ట్రైన్స్ ఎటు నుంచి ఎటు పోతున్నాయి, హండ్రెడ్ ట్రైన్స్ పాస్ అవుతున్నాయి. ఈ ప్రాబ్లము ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇంజనీరింగ్ విభాగం ఒకసారి డిపిఆర్స్ ఉంటే ఉండొచ్చు, అది ప్రిపేర్ స్టేజ్లో ఉండొచ్చు, మరి ప్రిపేర్ చేసి కూడా ఉండొచ్చు, కానీ ఒకసారి ఆలోచించేసి, ఎందుకంటే ఒక్కసారి మనం ఆర్యూబీ నుంచి ఆర్ఓబిలోకి వెళ్తున్నాం కాబట్టి దీని ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్న శ్యామల నగర్ నుంచి శ్యామల నగర్ ఇప్పుడేంటి డైరెక్ట్ నార్త్ సౌత్కి రోడ్డు ఉంది ఈ గారు ఇంజనీరింగ్. ఇప్పుడు శ్యామల నగర్ నార్త్ టు సౌత్కి రోడ్డు ఉంది, అదే మన ప్లాన్. అయితే నేనేమంటానంటే ఎటు నుంచి నార్త్ నుంచి ఈస్ట్ నుంచి అటు వెస్ట్కి తీసుకెళ్ళి వెస్ట్ నుంచి మళ్ళీ ఈస్ట్కి తిప్పే మార్గం, అంటే తక్కువ ఖర్చు తక్కువ ఖర్చు నేను రిసర్చ్ చేయగలిగిన చేసే మార్గాలు. యాక్చువల్గా ఆర్యూపీ చేయాలన్న ఉద్దేశంతో నేను ఆర్ఓబి కూడా ఆలోచించాను. ఏంటంటే శ్యామలా నగర్ ఎస్పెషల్లీ శ్యామలా నగర్ ఏంటంటే అక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉన్న existing road it's not sufficient for present public movement. నేనేం ఆడుకునేది అంటే పట్టాపురంలో నుంచి ఇంకొక అక్కడ అనాథాశ్రమం ఉంది, అక్కడ నుంచి ఇంకొక వే తీసేసుకొని చెప్తే అనుకున్నాను. కానీ ఆర్యూపీ అనేది it's highly impossible అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తెలియపరిచింది. కాబట్టి మనం ఈ యాంగిల్ కానీ ఆలోచించినట్లయితే ఇలా ఎక్కి అట్లా తిప్పుకొని వచ్చేసి ఇది అర్బన్ ఏరియాలో మెట్రోలో అక్కడక్కడ తిప్పుతున్నారు. ఇది ఉన్నాయి. మీరు ఒకసారి ఆఫీసర్స్ని మరి పంపించేసినట్టుగా స్టడీ చేసేసి తక్కువ అంటే తక్కువ ఇల్లు పోయేటట్టుగా తక్కువ ఖర్చుతో చేసే మార్గాలు కూడా ఉన్నాయి. మీరు మన టెక్నాలజీ కాదు, ఐఐటి స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు, ఐఐటి ఇన్స్టిట్యూషన్స్ కూడా హెల్ప్ తీసుకోండి. మనం ఎందుకంటే మన ఆలోచనలు కూడా ఎప్పుడో పాత ఆలోచనలు ఉంటాయి.
అన్నా ఏ
ఇప్పుడు మెట్రో సిటీస్ అక్కడక్కడే చాలా అక్కడక్కడే తిప్పుతున్నారు. మళ్ళీ నేను ఇందాక చెప్పినట్టుగా మనం ఇరవై లక్షలు పాతిక లక్షల జనాభా షార్టీ మాట్లాడుతున్నాం కాబట్టి దృష్టిలో పెట్టుకొని ఇది చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి మీరు ఒకసారి ఆఫీసర్స్ని ఆఫీసర్స్ డిస్కస్ చేసేసి మరి మెట్రో సిటీస్కి వెళ్ళి మెట్రో సిటీలో మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ తెలంగాణ క్యాపిటల్ హైదరాబాద్లో చూసినట్లయితే ఎక్కడ ఎలా తిప్పారు అనేది చూసినట్లయితే ఖర్చు ఎక్కడ చేసినా కానీ కిలోమీటర్ ఖర్చు అయితే అంతే కిలోమీటర్. దయచేసి మీరు ఒకసారి ఉన్నప్పుడు సఫిషియంట్ ఫండ్స్ వారి చేతిలో ఉన్నాయి. నేను అనుకున్నాను officers may I may correct I may wrong, sufficient funds వారి చేతిలో ఉన్నాయి. కానీ కాంట్రాక్టర్స్, కార్పొరేటర్స్ చాలా ఇబ్బంది పడ్డ విషయం, irrespective of parties I'm talking about this. Contractors, corporators ఈ విషయంలో కొంత ఇబ్బంది పడ్డారు. మీ ద్వారా కమిషనర్ గారికి నేను మనవి చేసేది ఏంటంటే, మీరు మీకు విజిలెన్స్ టీమ్స్ ఉన్నాయి, చెకింగ్ చేసే టీమ్స్ ఉన్నాయి, ఫాస్ట్ చేసేసేసి ఏదైతే కంప్లీట్ అయిందో దాన్ని ఇమీడియట్గా రిలీజ్ చేసే మార్గం పెట్టుకోండి. ఎందుకంటే చాలా సందర్భాల్లో చిన్న చిన్న కాంట్రాక్టర్స్ వాళ్ళకి కోటి రూపాయలు, రెండు కోట్లు, మూడు కోట్లు కన్నా పెండింగ్ ఉంటే వాళ్ళు ముందుకు వెళ్ళలేరు. ఇదేదో పెద్ద నేషనల్ ప్రాజెక్ట్స్ కాదు, ఇది చిన్న చిన్న కాంట్రాక్టర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు కార్పొరేటర్స్కి అసలు మాటకు విలువ లేకుండా పోయింది. నేను మీ ద్వారా కమిషనర్ గారికి ఎప్పటికప్పుడు తప్పనిసరిగా నేను అనుకుంటా కొంత డెఫినెట్గా ప్రోగ్రెస్ ఉంటుంది. కమిషనర్ గారు ఈ విషయంలో ఏదైతే మీరు చేసుకోండి, ఇన్వెస్టిగేషన్ చేసుకోండి, చేయాల్సిన పద్ధతి అంతా చేయండి, చేసేసిన తర్వాత ఇమీడియట్గా రిలీజ్ చేసే మార్గం ఉంటే తర్వాత యాజ్ పర్ యాజ్ ప్రోటోకాల్, నేను పెద్దల సభలో ఉన్నాను కాబట్టి నా అన్ని అడ్వైజెస్ ఉంటాయి కానీ విమర్శలు కానీ ఏముండవు. పెద్దల సభలో మరి పెద్దగా ఏంటంటే నేను చెప్పేది ప్రోటోకాల్. ఇది యాక్చువల్గా ఈ రోలు పార్టీలది కాదు, తెలుగుదేశం వైసీపీ మాది కాదు, మంది కాదు, ఇది ఆఫీసర్స్. ఆఫీసర్స్కి కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి, ఏ ప్రోగ్రామ్కి ఎవరెవరిని పిలవాలని. మాకు అనేకమైన ఉండొచ్చు, ఇక్కడ మాట్లాడుకుంటా బయటకు పోతే అంతా స్నేహితులే. ఇప్పుడు మీరు పిలిస్తే, మీరు ఇన్వైట్ చేస్తే వద్దనే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఒక ఒక కార్పొరేషన్ ఏరియా ఉందంటే అక్కడ ఆ కార్పొరేటర్ ఒక్కళ్ళే కాదు, అక్కడ ఉన్న పెద్దలు ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా అందరూ కూడా ఇన్వైట్ చేసే వెసులుబాటు ఉంది, చేయాలి, చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న అన్న క్యాంటీన్ విషయంలో నాకు కమిషనర్ గారు చెప్పారు, ఈఈ గారు చెప్పారు, డిఈ గారు చెప్పారు, ఏఈ గారితో సహా అందరు చెప్పారు. దురదృష్టం కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల నేను అటెండ్ అవ్వాలి. చాలా మంచి ప్రోగ్రాం ఏది, అన్న క్యాంటీన్ ఓపెన్ చాలా మంచి ప్రోగ్రాం. నేను మా కార్పొరేటర్ గారు కరుణ్ కుమారి గారు మేము అటెండ్ కాలేకపోయాం. మంచి కార్యక్రమాలు అదే చెప్తున్నాను, నేను అదే చెప్తున్నాను, అప్రిషియేట్ చేస్తాను. మంచి మంచి కార్యక్రమం, నిజంగా మంచి కార్యక్రమం.
అది మంచి కార్యక్రమాన్ని చేసేటప్పుడు సామాన్యుడు కూడా, అంటే అక్కడ కార్పొరేషన్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఇంటిమేట్ చేయలేం, కానీ అందరికి ఇంటిమేట్ చేయలేని పార్టీలకు అతీతంగా పార్టీలో ఆ ప్రాంతంలో ఉన్న కార్పొరేటర్స్ పెద్దలందరినీ కూడా ఇన్వైట్ చేస్తే ఆ ఇన్వైట్ చేసే బాధ్యత ఆఫీసర్స్ తీసుకున్నారు కాబట్టి ఇదే కంటిన్యూ చేయండి. వచ్చే వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు రారు, వస్తే వస్తారు. నేను చాలా ఫీల్ అయ్యాను, ఎందుకంటే చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల నేను రెడీ అయ్యి ఉండేసి మరి కమిషనర్ గారు పర్సనల్ చెప్పారు, కమిషనర్ గారు, ఈ గారు, ఎస్సీ గారు అందరూ చెప్పారు. ఇలాంటిదే ఇలాంటి సంస్కృతి మనం అలవాటు చేసుకుంటే గతంలో ఏం జరిగింది అవన్నీ కూడా విమర్శలు ఒకటైతే ప్రోటోకాల్ అనేది యాజ్ పర్ మన బుక్ మనకు ఉన్న గైడ్ లైన్స్ ఉన్నాయి, దాని ప్రకారం మీరు చేస్తే ఇది ఉండదు. ఎందుకంటే అందరం కలిసి చేసుకుంటేనే ఈరోజు మీరు ఈరోజు ఈరోజు ఎందుకంటే అత్యధిక భాగం వైసీపీ ఉన్నారు అని నేను చెప్పలేదు. ఆ రోజుల్లో ఒకవేళ ఎవరినైనా నెగ్లెక్ట్ చేసి ఉంటే ఉంటే కూడా అది కరెక్ట్ కాదు. ఇది తెలుగుదేశం పార్టీలో వైసీపీ
ఏదైతే నెగ్లెక్ట్ నెగ్లెక్ట్ ఎవరు చేశారు? మీకు తెలుసా నెగ్లెక్ట్ చేశారు?
ఏదైతే
నెగ్లెక్ట్ చేశారు ఎవరు?
అధ్యక్ష అధ్యక్ష చిన్న మాట సార్, దయచేసి అధ్యక్ష
అధ్యక్ష అధ్యక్ష ప్లీజ్ లిసన్ here, please listen here. నేను నేను చెప్పేది ఏంటంటే ఇందాక తీసేయండి,
అధ్యక్ష చిన్న మాట అధ్యక్ష, ఒక చిన్న మాట. ఎమ్మెల్సీ గారు చెప్పారు, అంతా అందరూ చెప్తున్నారు కదా నీతి మాటలు. అధ్యక్ష ఒక చిన్న మాట అధ్యక్ష, నిన్న ఆగస్టు పదిహేనుకి కనీసం సచివాలయంలో జెండా ఎగరేయాలి. ఎన్ని సచివాలయాలు ఎగరేశారు? ఎవరిని పిలిచారు? మేయర్ గారి షెడ్యూల్ పది రోజుల ముందు పంపించారు, ఎమ్మెల్సీ గారి షెడ్యూల్ పంపించారు, ఎమ్మెల్యే గారిని పంపించారు, అందరినీ పంపించారు.
నేను కూడా అది కూడా క్వశ్చన్ చేస్తాను అధ్యక్ష.
ఇప్పుడు సచివాలయాల్లో ఎంతమంది జెండాలు ఎగరేశారు? ఏ సచివాలయంలో తీశారు? కనీసం అధికారులు పార్టిసిపేట్ చేయాలి, కనీసం వాళ్ళు పార్టిసిపేట్ చేయలేదు.
చాలా చాలా బాధపడాలి, చాలా బాధపడాల్సిన విషయం అధ్యక్ష.
ఏంటి దాని గురించి చెప్పండి సమాధానం. కమిషనర్ గారు చెప్పండి ఒకసారి.
అధ్యక్ష చాలా బాధపడాల్సిన విషయం, భారతదేశం అంతా.
సచివాలయాలు ఓపెన్ చేయలేదు.
కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించి అందరి యొక్క అభిప్రాయాలు తీసుకొని నగరాభివృద్ధి విషయంలో అదేవిధంగా కొన్ని కీలకమైనటువంటి అంశాలను చర్చించడంలో అందరం గౌలి అన్ని పార్టీలు అందరం కూడా కలిసి చర్చించి ముందుకు వెళ్ళడం కూడా జరిగింది. మరి ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం. పాలకవర్గంలో మరి శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు అందరం కూడా కలిసి కట్టుగా ఉంటేనే నగరాభివృద్ధి చెందేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పకుండా అందరి యొక్క సహకారంతో, అందరి యొక్క కృషితో, అందరి యొక్క ఆలోచనల ప్రకారం, అందరి యొక్క నిర్ణయాల ప్రకారం తప్పకుండా అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. గతంలో కూడా పార్టీలకు అతీతంగా కూడా అన్ని డివిజన్స్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం.
మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అందరం కూడా నగరాభివృద్ధిలో కట్టుబడి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఎందుకంటే పాలకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యత ఉండొచ్చు, రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ కూటమి ఆధిక్యతలో ఉండొచ్చు, కానీ సమిష్టిగా కలిసి పనిచేస్తేనే నగరం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రజలకు ఆకాంక్ష మేరకు, ప్రజలకు కోరిక మేరకు అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. గుంటూరు నగరాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లి ప్రజలందరి యొక్క మన్ననలు పొందుతామని చెప్పేసి కూడా ప్రకటన చేస్తాం.
ప్రశ్న ఆటోమేటిక్గా వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉంటారు కాబట్టి అన్నెసెసరీ ఫస్ట్ని మళ్ళీ క్రియేట్ చేయడం జరుగుతుంది.
పశ్చిమ నియోజకవర్గంలో మీరు ఎలాంటి అభివృద్ధి కార్పొరేషన్ అధికారులకు ఏం సూచించారు? అట్ the same time mayor కూడా ఎలాంటి సూచనలు జారీ చేశారు?
ముందుగా అసలు ఏదో అభివృద్ధి అనే దిశలో కంటే కూడా ఇంకా తాగునీటి గురించే ఇక్కడ చర్చ చేసుకోవడం జరుగుతుంది.
ఎక్కడ రండి, పైకి వస్తున్నా.
ఇంటి ముందు చెత్తెత్తే పరిస్థితిని కూడా మేము మేయర్ గారి దృష్టిలోకి ఇంకా తీసుకెళ్లాల్సిన పరిస్థితిలో ఉంది.
పైకి రండి, పైకి రండి. మెయిన్ పోల్స్ బయట
ప్రధాన రహదారుల గురించి మాట్లాడే
ఎమ్మెల్యే గారు ఎంటర్ చేస్తున్నారు.
అదొక అవకాశమే లేని పక్షంలో ఇంకా చెత్త గురించి, సిల్టేషన్ గురించి, లేదంటే కరెంటు పోల్స్, కరెంటు బల్బుల గురించి మాట్లాడుకునే పరిస్థితి ఉంది. మరి దా ఇవి దాటితే కానీ మన గుంటూరు అభివృద్ధికి ఏం చేయాలి అనే ఒక ప్రణాళికతో మేము ముందుకు వెళ్ళాల్సి ఉంది.
ఈ సమావేశంలో వైసీపీ వైసీపీ కార్పొరేటర్లు చేసినటువంటి ఆ గందరగోళ పరిస్థితులు ఎలా చూడొచ్చు కౌన్సిల్ సమావేశం?
ముందుగా ప్రతి ఒక్కరికి ఏ కార్పొరేటర్ అయినా కూడా వారు ఎంచుకోబడిన, అంటే ప్రజలు ఎంచుకోబడిన కార్పొరేటర్లు ప్రజల మీద వారి యొక్క సమస్యల మీద దృష్టి పెట్టి వారికి మంచి చేసే ప్రయత్నం చేయాలి. అలా కాకుండా గడిచిన ఈ ఐదేళ్లలో కూడా వైసీపీ కార్పొరేటర్లు కానివ్వండి, లేదంటే నాయకులు కానివ్వండి, స్వలాభం కోసం ఎక్కడెక్కడ డబ్బులు వస్తాయి అనే ఒక విధి విధానాలతో వెళ్ళడం వల్ల ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టే సమయం లేక వారిని అలా గాలికి వదిలేయడం జరగడం వల్ల చిన్న చిన్న సమస్యలకు కూడా ఈరోజు కౌన్సిల్లో పెట్టి అడుక్కోవాల్సిన పరిస్థితిని క్రియేట్ చేశారు. కుక్కల సమస్య నుంచి ప్రతి ఒక్క చిన్న సమస్య, ఎంక్రోచ్మెంట్ సమస్య, బడ్డీ కొట్టుల సమస్య, ప్రతి ఒక్క సమస్యని కూడా ఈరోజు ప్రత్యేకంగా ఒక గంటన్నర టైంతో డిస్కస్ చేసే పరిస్థితికి ఈరోజు లాక్కొచ్చింది గత ప్రభుత్వం. కాబట్టి వీటన్నిటిని మెల్లిగా అధికారులు కూడా దృష్టికి తీసుకెళ్తున్నాం. కమిషనర్ గారు కొత్తగా వచ్చారు, వారి దృష్టిలో కూడా ఈ సమస్యలన్నింటినీ తీసుకెళ్తున్నాము. మాకు సానుకూలంగానే ఆయన కూడా ఉన్నారు కాబట్టి మంచి గుంటూరుకి మంచి రోజులు వస్తున్నాయని మాత్రం ఆకాంక్షిస్తున్నాం.
ఇది పూర్తిగా చూ.
సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.